కాకినాడ సూర్యకళా మందిరం ఆడిటోరియంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది వేడుకలను జిల్లా సాంస్కృతిక మండలి ఆధ్వర్యంలో సాంప్రదాయ రీతిలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి, విశిష్ట అతిథులుగా జిల్లా police superintendent Bindu Madhav, M L C Karri Padmasri, ఎమ్మెల్యేలు నిమ్మకాయల చినరాజప్ప, వనమాడి వెంకటేశ్వరరావు, పంతం వెంకటేశ్వరరావు, కుడా chairman Tummala Ramaswamy, joint collector Rahul Meena, Kakinada municipal commissioner Bhavana పాల్గొని జ్యోతి ప్రజ్వలనతో వేడుకలను ప్రారంభించారు. ఉగాది వేడుకల్లో భాగంగా జిల్లా సాంస్కృతిక మండలి తరపున పండితులు, కవులు, కళాకారులను జిల్లా కలెక్టర్ అతిథులు సత్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ మాట్లాడుతూ నూతన సంవత్సరంలో జిల్లా సర్వతోముఖాభివృద్ధి చెందాలని, జిల్లా ప్రజలందరికీ మేలు కలగాలని కాంక్షించారు. శాంతి సౌఖ్యాలతో విలసిల్లాలని ఎస్పీ బిందు మాధవ్ కాంక్షించారు. అలాగే కూటమి ప్రభుత్వం సమర్థ సుపరిపాలనలో రాష్ట్రం సుభిక్షం కావాలని ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, ఎమ్మెల్యేలు చినరాజప్ప, వనమాడి కొండబాబు, పంతం నానాజీ, కుడా చైర్మన్ తుమ్మల బాబు ఆకాంక్షించి జిల్లా ప్రజలకు ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ మనీష్ పాటిల్ దేవరాజ్, జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు, దేవాదాయ శాఖ deputy commissioner D L V Ramesh Babu, సమాచార పౌర సంబంధాల శాఖ D D D Nagarjuna, Kakinada R T O S Mallibabu, రాష్ట్ర red cross chairman Y D Ramarao, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఎలాంటి ఆ, ఆ, గొడవలు, తర్వాత ఎలాంటి విపరీతాలు లేకుండా ప్రశాంతంగా సంవత్సరం గడిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో నన్ను భాగం చేసినందుకు నేను అదృష్టంగా భావిస్తూ, thank you so much. I.
S P Bindu Madhav గారు.
ఈ కార్యక్రమానికి చేసినటువంటి కలెక్టర్ గారికి, శాసనసభ్యులకి and other district administration and police వారికి అందరికీ నమస్కారం అండి. అందరికీ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం అందరికీ ఆయుర ఆరోగ్యాలు కలగాలి, అందరూ కుటుంబంతో సంతోషంగా ఉండాలని, అట్లనే మన డిస్ట్రిక్ట్లో కూడా కాకినాడ డిస్ట్రిక్ట్లో అంత మంచి జరగాలి, లా అండ్ ఆర్డర్ అంతా పీస్ఫుల్గా ఉండి అంతా ప్రశాంతంగా నడిచిపోవాలి. దానికి మనందరం కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్తాను. మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఉగాది సందర్భంగా ప్రతి సంవత్సరం మనం ఇక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా పంచాంగ శ్రవణం జరిగిన తర్వాత మరి ఇది ఇది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, మన ప్రాంతంలో మరి ఎలా ఉన్నాయని చెప్పి ఒకసారి మనం ఆలోచించినప్పుడు వేళ పంచాంగ శ్రవణంలో అనేక విషయాలు ఆయన సిద్ధార్థ గారు చెప్పడం జరిగింది.
మీ అందరూ కూడా ఈ సంవత్సరం మీరే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ వ్యక్తిగత జీవితంలో ఏదైతే కోరుకున్నారో ఆ కోరికలన్నీ నెరవేరాలని మీ అందరినీ అందరి తరఫున భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనందరం కూడా అందరికీ అన్ని విషయాలు తెలుసు, మా రాజప్ప గారు చెప్పారు. ఇంటి యజమాని కరెక్ట్గా ఉంటే ఆ ఇల్లు బాగుపడుతుంది.
ఇంటి యజమాని కానీ కరెక్ట్గా లేకపోతే ఆ జీవితాలు పాడైపోతుంది, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తి సరైన వ్యక్తి ఉంటేనే రాష్ట్రాలు బాగుపడతాయి. గతం గురించి తెలుసు, తర్వాత ఏం జరిగిందో తెలుసు. ఇప్పుడు మీరు అందరూ కలిసి సరైన వ్యక్తి కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రధాని మీరు ఎన్నుకోవడం జరిగింది.